నువ్వు చెప్పు.
Hi friends, welcome to my channel.
ఈరోజు బ్లాగ్ ఏంటి?
ఈరోజు బ్లాగ్ ఏంటి?
ఏంటి నిన్ను అడుగుతున్నాను.
నాకు తెలీదు.
రేపటి నుంచి అయితే లాస్య స్కూల్ starat అవుతుంది కదా, సో ఇప్పుడు అవన్నీ సర్ది పెట్టుకోవాలన్నమాట. యూనిఫామ్, షూస్, ఇంకా క్యారేజ్ అవన్నీ రెడీ చేసుకోవాలి. అంతేనా? స్కూల్కి వెళ్ళడానికి ఏమి ఇబ్బంది లేదు కదా?
మరి బుక్స్?
బుక్స్ ఏమో నాకు తెలియదు. సో రేపటి నుంచి అయితే స్కూల్ starat అవుతుంది కదా, ఇంకా లాస్ట్ అయితే అన్నీ సర్ది పెట్టుకోవాలి. దీనికి కావాల్సినవన్నీ సర్ది పెట్టి ఉంచాలన్నమాట. ఇది ఇప్పుడు ఈవినింగ్ 5, 5:30 అవుతుంది టైము. ఇవాళ లాస్య గౌన్ చూపిస్తాను, సూపర్ ఉందన్నమాట. ఈ గౌన్లో లాస్య చాలా ఫొటోస్ కూడా తీసాను, అవి కూడా పెడతాను.
నా పువ్వు ఊడిపోయిందే.
సో లాస్ట్ ఇయర్ డ్రెస్ అయితే చూడండి, నార్మల్ నిలబడు. మొన్న స్టిచ్ చేశాను కదా, ఆ ఫ్రాక్ అనమాట. మార్నింగ్ అయితే వేసాను అనమాట. ఫ్రాక్ అయితే చాలా బాగుంది, భలే సెట్ అయింది దీనికి. ఇంకా చాలా ఫొటోస్ కూడా తీసాను. ఇలా ఉంది. <laughs> లాస్య హెయిర్ స్టైల్ చూపించి వెనకాల తిరుగు. ఇలా లూజ్ హెయిర్తో భలే కనిపిస్తుంది అసలు లాస్య హెయిర్ స్టైల్ ఇలా ఉంచుకుంటే సూపర్ ఉంటుంది అనమాట. మీకు కూడా ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోద్దు. అండ్ డ్రెస్ కూడా ఎలా ఉందో చెప్పడం మర్చిపోద్దు. నాకైతే భలే నచ్చింది, కలర్ కాంబినేషన్ బాగుంది అసలు. స్కై బ్లూ రెడ్ ఇటు తిరుగు. నాకు డ్రెస్ కుట్టుకోగా మిగిలిన క్లాత్తో అయితే ఏదో అలా ఫాస్ట్గా కుట్టేశాను, కానీ చాలా బాగా వచ్చింది, చాలా బాగుంది కూడా. రేపు స్కూల్ starat అవుతుంది కదా, నువ్వు ఎలా ఫీల్ అవుతున్నావు?
ఇలాగే.
హ్యాపీయా సాడా?
హ్యాపీ.
హ్యాపీయా కదా? లాస్య హ్యాపీగానే. సో రేపు పొద్దున్న అయితే ఇంకో వ్లాగ్ షూట్ చేస్తాను, ఎందుకంటే లాస్య వాళ్ళ స్కూల్లో హోమం, అదే రేపు స్టార్టింగ్ డే కదా, హోమం చేస్తారంట. సో వెళ్ళేటప్పుడు మొత్తం కూడా రేపు ఒక వ్లాగ్ అయితే తీస్తాను. ఇది సపరేట్గా పెడతాను, అది వేరేగా పెడతాను, ఓకేనా? ఇంకా ఈవినింగ్ అయింది కదా, ఇంట్లో పనులు చేసుకోవాలన్నమాట. గిన్నెలు అవి అన్నీ తోమడానికి రెడీ చేసుకున్నాను.
కాదమ్మా పాపి.
తగిలింది ఇక్కడ.
అదే వీడియో తీయకుండా ఉంటే పాడి లాస్యని కొట్టేసారు కదా.
నిజంగానే అబద్ధం కాదు.
నిజంగా నాన్న కాలికి తగిలింది.
Hi friend, welcome to my channel. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
మా ఆయన అయితే ఇప్పుడే పనికి వెళ్ళి వచ్చారనమాట.
అలసిపోయా.
టీ పెడతాను, లాస్ట్ వెళ్ళి పాలు పెడతామే.
వెళ్ళాడు మా నాన్న.
నన్ను డబ్బులు ఇవ్వట్లేదమ్మా.
మీ నాన్న వెళ్ళాడా?
ఏంటి?
మా నాన్న వెళ్ళి పంపించి.
లాస్ట్ డ్రెస్ బాగుంది కదా, బాగా కనిపిస్తుంది.
ఉమ్.
ఇంకా మా తమ్ముడు వాళ్ళు అయితే పాడేరు వెళ్ళారు. ఏం తెచ్చారు? చిలక్కాయలు
పకోడీ
కాదు, సమోసా. చింపు
అయ్యో
అలా కాదే, ఇలా కవర్ తీ సమోసా తీ. ఆనియన్
అయ్యో
ఏ సమోసా కాదే. ఇది కొనుక్కొని చికెన్ ముక్కలు తినేసి వచ్చారు కదా.
మనం తీసిన బాగా అంతగా బాగా అంటే మీరు చికెన్ తినేసి మాకు రెండు ముక్కలు తెచ్చారు.
గిన్నె తెచ్చి చిలక్కలేద్దాం.
లేదా అలా ఒక అన్నయ్య ఒకరు పరిచయం అయిన ఇచ్చినాడు.
కదా వీడియో తీసిన ముట్టిన కాదు,
నవ్వుతున్నావంటే అబద్ధం చెప్పినట్టే అంటుంది లాస్ట్.
అబద్ధం కాదు, నిజమే.
అబద్ధం నిజం.
కడుపు మండిపోతుందా?
అందుకే మాకు తినొద్దన్నాను.
అట్లే ఇప్పుడు వాటర్ తెచ్చా.
నేను తెచ్చాను.
మా తమ్ముడు. నీ ఇన్స్టాగ్రామ్ ఐడి ఏంట్రా?
చిన్న బాయ్ 46
మా తమ్ముడికి ఇన్స్టాగ్రామ్ ఉంది, చిన్న బాయ్ ఏంటి 46 అంట.
46.
ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి, నచ్చితే ఫాలో చేయండి.
మోటివేషన్స్ వీడియోస్ ఉంటాయి ప్రజెంట్ జనరేషన్ కోసం.
చెప్పు నువ్వే చెప్పవా? వెళ్ళే పొట్టి పాలు పెడతామంట.
మళ్ళీ కాఫీ పెట్టుకో మనం ఇద్దరు.
అంతేనా? డౌటే.
ఈ మావి కూడా నువ్వు చిన్నప్పుడు మావియ ఎలా ఉండేవాళ్ళో తెలుసా? జుట్టు అంతా పైన ఉండేది, కింద రాలేదు. ఇప్పుడు అప్పుడు నువ్వేమో
నీకు తెలుసా? మేము చిన్నప్పుడు నీకెలా తెలుసే.
అక్కడ ఫొటోస్ ఉన్నాయి కదా.
ఓహో. టీ పెట్టుకొని తాగేసి అప్పుడు గిన్నెలు తోముతాను. ఇప్పుడు దాకా మీటింగ్ అయిపోయింది ఇంటి దగ్గర.
టీ కలర్ తక్కువైంది, టీ పొడి అయిపోయింది. ఇంకా బయటనైతే చాలామంది ఉన్నారు. పాల ప్యాకెట్ కూడా పెద్దది తెచ్చారు కాబట్టి అందరికైతే టీ సరిపోద్ది, అందరి కోసం పెట్టాను అనమాట. చిన్న పాల ప్యాకెట్ తెచ్చుంటే మాత్రం సరిపోపోను. రోజుకో చిన్న పాల ప్యాకెట్ తెచ్చుకుంటున్నాను.
ఏం పీకినాడా? నా బండి ఒకటి పోతాను ఇచ్చి మనం అంతా పీకేసింది, అలాగే ఇచ్చేస్తాడు. ఇంకా వచ్చినాడు.
లేవు అక్కడ ఏమి.
డబ్బులు ఉన్నాయి. తెల్ల నవ్వుతున్నాయి. అబద్ధం.
అది రాదే.
వస్తుంది.
నీకు సంబంధించింది ఏం లేదు.
వచ్చింది.
దేనికి?
ఇక్కడ ఏం లేవు. ఇది పర్సు కదా. కాసు తీసుకో.
మంచూరియా.
తినే ఇంకా ఈడ
తినే
చల్లారిపోతే చల్లారిపోయి ఉంటుంది, బాగోదు అది. ఇప్పుడు వేడి వేడిగా ఉంటేనే.
ఒక రెండు తీసుకుంటాను.
ఇంక టీ తాగేసిన తర్వాత అయితే గిన్నెలన్నీ బయట పడేసుకొని తోముతున్నాను అనమాట. ఇంక ఈవినింగ్ అయ్యేసరికి ఏం పని ఉంటుంది, ఇదే పనితో స్టార్ట్ చేస్తాం కదా. టీ తాగేసిన తర్వాత గిన్నెలు తోముకోవడం, వాకిలు తుడుచుకోవడం, ఈ పనులతోనే కదా స్టార్ట్ చేస్తాం. ఇంకా నేను కూడా ఇప్పుడైతే గిన్నెలు తోముతున్నాను అనమాట. ఇంకా రేపటి నుంచి లాస్ట్ వాళ్ళకి స్కూల్ స్టార్ట్ అవుద్ది కాబట్టి ఇంకా ఎర్లీ మార్నింగ్ లెగాల్సి ఉంటుంది కాబట్టి ఇంకా నైట్ కూడా వంట అయిపోయి తినేసిన తర్వాత ఇంకా గిన్నెలు అవి క్లీన్ చేసుకుంటే ఇంకా ఎర్లీ మార్నింగ్ డైరెక్ట్ వంట చేసేసుకోవచ్చు. అలానే ప్లాన్ చేస్తున్నాను నేనైతే. ఇంతకు ముందు అయితే అలా చేయలేదులేండి, కానీ ఇప్పటి నుంచి మాత్రం అలానే చేయాలి.
కూడా పెట్టేసుకున్నా కొత్త బ్యాగ్.
పద.
ఏం దోమ కుడుతున్నా.
ఏమో ఆలోచిస్తున్నా. ఆ చున్నీది అల్ల అక్కడ పెట్టి మా కుర్చీ మీద, అది ఆరలేదు బట్టలు ఇంకా. ఓకే, అన్ని సర్దుకున్నావు రిబ్బన్స్?
ఎక్కడ ఉన్నాయి? ఇప్పుడైతే బుక్స్ అన్ని రెడీగా పెట్టుకుంటున్నాను.
పెట్టుకో అవన్నీ తీసి బేగ.
కొన్ని కొన్ని.
ఇంకా చెప్పినట్టుగానే లాస్య స్కూల్ starat అవుతుంది కానీ కదా, ఇంకా అన్నీ సర్దుకుంటుంది అనమాట. అదే ఇంకా పాత బుక్స్ పట్టుకెళ్ళాల్సినవి, వదిలేయాల్సినవి అవన్నీ కూడా ఇంకా సర్ది పెట్టుకుందాం అనేసి మొత్తం బుక్స్ అన్నీ కూడా తీస్తుంది. బ్యాక్గ్రౌండ్లో దేవుడి సాంగ్స్, మూవీ సాంగ్స్ అవి వస్తున్నాయి అనమాట. ఇంకా అందుకే బ్యాక్గ్రౌండ్ కట్ చేశాను. లాస్య స్కూల్కి వెళ్తుంది కానీ నాకు ఒకటే బాధ ఏంటంటే బాగానే వెళ్తుంది, బాగానే వస్తుంది, బాగానే చదువుతుంది, కానీ ఇంటికి వచ్చి హోంవర్క్ అనేసరికి నా బుర్ర తినేస్తుంది అనమాట. రాయడం చదవడం అన్నీ వచ్చు కానీ ఎందుకు అలా అవుతుంటుందో తెలీదు. ఇన్నాళ్ళు స్కూల్ లేదు కదా, ఇప్పుడు మళ్ళీ కొత్తగా వెళ్ళినట్టు వెళ్ళాలి. ఇప్పుడు అన్నీ కూడా కొత్తగానే ఉంటుంది. ఇప్పుడైతే యాక్టివ్గానే ఉంది, స్కూల్ కూడా యాక్టివ్గానే వెళ్ళిపోద్ది. కాకపోతే ఆ హోంవర్క్ అనేసరికి కొంచెం నాకు ఇదనమాట. ఇంకా బుక్స్, తర్వాత రిబ్బన్స్, సాక్స్లు, పెన్నులు, పెన్సిల్ ఇవన్నీ రెడీ చేసుకుంటుంది. ఇంకా యూనిఫామ్ అన్నీ కూడా ఇంకా వెంటనే దొరకాలనేసి అంటే మనం గుర్తుగా ఎక్కడైనా పెట్టుకోవాలి కాబట్టి అన్నీ ముందుగానే తీసి సర్దేసుకుంటున్నాను అనమాట. ఇన్ని రోజులు స్కూల్ లేక నేను కూడా కొంచెం లేట్గా లేచేదాన్ని కదా, మళ్ళీ టైం ఎక్కడ తప్పిపోతే మళ్ళీ లేట్ అయిపోద్ది అనేసి అన్నీ నేను కూడా ముందుగానే సర్దేసుకుంటున్నాను.
ఏంటి అడిగింది ఉంటా.
ఆ అలవాటు అలా ఉండిపోద్ది కదా, మనము ఇంతకుముందు ఎలా ఉన్నామో అలా. సో మెలకువ రాదేమో అని అంటే అలారం పెట్టుకునే పడుకుంటాను, కాకపోతే అయినా సరే కొంచెం మత్తు ఎక్కువ ఉంటుంది కదా, ఇంకా లెగుస్తానో లేదో అని నేను కూడా అన్ని ముందుగానే సర్ది పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా మేము ఇప్పుడు అవన్నీ సర్దే టైంకి వచ్చేసి 8 అవుతుంది. ఇవి ఇంకా అన్నీ సర్ది పెట్టేసి అన్నం తినేసి అయితే ఒక పార్సల్స్ ఉన్నాయి కొన్ని, ఇంకా అవైతే చేయాలన్నమాట. ఇంకా లాస్ట్ పొద్దున్న లంచ్కి కూడా అదే రేపు మధ్యాహ్నం లంచ్కి ఇంకా అన్నీ రెడీగా పెట్టుకోవాలి, కూరకి ఏమి వండాలి ఏంటి అనేసి. అది కొన్ని కొన్ని తినదు, ఇంకా అంటుంది నాకు ఉల్లిపాయ లేకుండా ఏదైనా వండు అనేసి అంటుంది. ఇంకా బీన్స్ అయితే ఉన్నాయి, అవైతే ఇంకా దానికి ఉల్లిపాయలు లేకుండానే వండెట్టాలి.
ఇంకా అవన్నీ సర్దేసిన తర్వాత అయితే లాస్య కూర కోసం అనేసి ఇంకా నైటే బాగా చేసేసుకున్నాను అనమాట. గిన్నెలు కూడా తోమేసి పెట్టేసుకున్నాను. ఇంకా అదైతే వీడియో తీయలేదు. ఇంకా కూర కూడా రెడీ చేసి పెట్టుకుంటే ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే వండేయచ్చు. దాన్ని కూడా ఫాస్ట్గా రెడీ చేయడానికి అవుతుంది. ఇంకా మా ఆయన వచ్చేసి పార్సల్ చేస్తున్నారు. లాస్య చూసారు కదా, ఈ వీడియో అంతా ఎంత యాక్టివ్గా ఉందో. ఇంకా నిద్ర వచ్చేసినట్టుంది, అదైతే పడుకుండిపోయింది అనమాట. ఇంకా నేను మా ఆయన అయితే కొన్ని పార్సల్స్ ఉంటే అవి చేస్తున్నాము. మన దగ్గర అయితే ప్రెజెంట్ కాఫీ, హనీ, పసుపు అయితే అవైలబుల్గా ఉంది. ఇవన్నీ విలేజ్ ఫుడ్ అనమాట, అంటే ఆర్గానిక్, ఇక్కడ మా చుట్టుపక్కల దొరికేవి నేను సేల్ చేస్తున్నాను. ఇంకా కాఫీ పౌడర్ అంటే ప్యూర్ ఆర్గానిక్ అండి, ఇది మా ఏజెన్సీలోనే పండించే కాఫీలతో తయారు చేస్తారనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పైన వాట్సాప్ నెంబర్ ఇస్తాను, మెసేజ్ చేయొచ్చు. ఇంకా మేము కూడా ఇవి అయిపోయిన తర్వాత ఇంకా పడుకుండిపోవడమే. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే మీరు ఎంతవరకు చూస్తున్నారంటే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు చూసారంటే నచ్చే ఉంటుంది కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోద్దు.